నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
malkajgiri నియోజకవర్గ బీసీ కులాల నాయకులతో భారీ సమావేశం క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన ఎమ్మెల్యే marri rajasekhar reddy భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన బీసీ సమావేశం ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ రోజు బీసీల పక్షాన మాట్లాడడం గర్వంగా ఉందని ఎమ్మెల్యే గారు అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం బీసీ కులగణన విధి విధానాలను రెండు వేల ఒకటవ సంవత్సరం జరిపిన జనగణన మరియు సుప్రీంకోర్టు మార్గదర్శకాలను ఆధారంగా బీసీల రిజర్వేషన్ యాభై శాతానికి మించరాదని గెజిట్లో పొందుపరిచిన అంశాన్ని సమావేశం దృష్టికి తెచ్చారు. ప్రభుత్వానికి బీసీల సంక్షేమంపై చిత్తశుద్ధి ఉంటే డెబ్బై శాతం ఉన్న బీసీలకు యాభై శాతం రిజర్వేషన్ పరిమితం ఎందుకు చేస్తుందన్నారు.
నాకు ఈ యొక్క మీటింగ్ నేపథ్యం ఏంటంటే, జనార్దన్ జరా ప్లీజ్, మనకి మీటింగ్ నేపథ్యం ఏంటి అంటే ముఖ్యంగా నాకు ఒక రీసెంట్గా ఒక లెటర్ రావడం జరిగింది ప్రభుత్వం తరఫున. ప్రత్యేకంగా ఐలన్న రావే, ఏదైతే కులగణన చేసి రిజర్వేషన్స్ ఏ విధంగా కల్పించాలా అనే ఉద్దేశంతో గవర్నమెంట్ ఏదైతే ఇచ్చిందో దాని ప్రకారంగా మీ యొక్క అభిప్రాయం తెలుపమని నాకు కూడా ఒక లేఖ రావడం. సో నేను దానికి ప్రిపేర్ అవుతున్న నేపథ్యంలో మా జగదీష్ అన్న, మా అనిల్ అన్న, మా రామన్న, మా వెంకన్న, మా రమేష్ అన్న, మళ్ళా మిగతా మా నాయకులు మా అమీన్ భాయ్, మిగతా మరియు మా శాంతమ్మ, ఇట్లా మా నాయకులంతా కలిసి అన్న ఒక మీటింగ్ మనం పెట్టుకుందాం, ఎందుకంటే ఒక విస్తృతంగా ఒక చర్చ జరుగుతుంది. ఈ విస్తృతమైన చర్చ జరిగినప్పుడు మనం ఇంకా కరెక్ట్గా పాయింట్స్ ని మనం ఎక్కడైతే ప్రతి ఒక్క వర్గానికి రిజర్వేషన్ కల్పించాల్సిన అవసరం ఉందో, ఇంతకుముందు గణేష్ అన్న చెప్పినట్టు కొన్ని వర్గాలకు అసలు రిప్రజెంటేషన్ లేని వర్గాలు కూడా అనేకం ఉన్నాయి. ఆ వర్గాలకు కూడా మనం ఏ విధంగా చేపియాలనే విస్తృతమైన ఒక చర్చ జరుగుతుంది. దాని మీద ఆ చర్చ జరిగినాక మనం అప్పుడు లెటర్ ఇస్తే బాగుంటది అనేసి ఈ యొక్క మీటింగ్ పెట్టడం జరిగింది. ఈ యొక్క మీటింగ్ కి విచ్చేసిన మా పెద్దలు గణేష్ అన్న కానీ, మా యొక్క రామకృష్ణ అన్న కానీ, మా ఐలన్న కానీ, కృష్ణమూర్తి అన్న కానీ, Dasharatha అన్న కానీ, ఇంకా ఇక్కడికి వచ్చిన వివిధ కుల సంఘాల నాయకులు, మా యొక్క బీసీ నాయకులు అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా నేను కూడా వాళ్ళు ఎప్పుడైతే ఈ చర్చ పెడదాం అనుకున్నప్పుడు నేను కూడా అసలు ఏం జరుగుతుంది, ఈ విధమైన ఇది ఎప్పటి నుంచో ఉన్న సమస్యలు, వీటిపైన ఏ విధంగా స్పందించాలా, నేనేం ప్రిపరేషన్ చేసుకోవాలా అనే దానిపైన నేను కూడా చాలా కూలంకుషంగా చాలా లోతుగా వెళ్ళి నాకు తెలిసిన కొందరు మేధావులతోటి చర్చ చేయడం కూడా జరిగింది. అయితే ఇంతకుముందు అన్న చెప్పిండు మీ యొక్క నాయకులతో చెప్పడము చెప్పియండి అని. ఇక్కడ కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా బీసీలకు ఏ విధంగా న్యాయం చేయాలనే చర్చనే మనం తీసుకుపోతే మంచిగా ఉంటది. అయితే దీనికి నేపథ్యం ఏంటంటే మళ్ళీ ఈ యొక్క డెడికేటెడ్ కమిషన్ పదకొండు నెలల తర్వాత పెట్టి పది నెలల తర్వాత మళ్ళీ బీసీ సంఘాలు అన్ని రాజకీయ పక్షాలన్నీ ప్రెజర్ చేసి మీరు మీ యొక్క కాంగ్రెస్ మేనిఫెస్టోలో నలభై రెండు శాతం మేము బీసీలకు స్థానిక సంస్థలలో ఇంకా ఇతర ఎన్నికలలో మేము రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పడము, దానికి అనుగుణంగా ఈ యొక్క పది నెలల తర్వాత ఈ యొక్క కమిషన్ ని, డెడికేటెడ్ కమిషన్ ని, అది కూడా హైకోర్టు ఆర్డర్ ఇచ్చిన తర్వాత ప్రభుత్వం కదిలి ఈ యొక్క డెడికేటెడ్ కమిషన్ ని కూడా పెట్టడం జరిగింది. దీంట్లో పెట్టినప్పుడు వీళ్ళు ఈ విధమైన సర్క్యులర్ ఒకటి మన ముందుకు పంపించింది. ఈ సర్క్యులర్ లో ఏ విధంగా మనము ఆ ఈ సర్క్యులర్ ప్రకారంగా అనుగుణంగా ఏ విధంగా కులగణన చేస్తాం, ఏ విధంగా ముందుకు పోతాం, ఆ కులగణన చేసినాక ఏ విధంగా రిజర్వేషన్ అమలు చేస్తాం అనేసి ముఖ్యంగా చెప్పడం జరిగింది. దీంట్లో రెండో పేజీ తీసుకున్నప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన ఈ గెజెట్ రెండో ప్రభు ఇచ్చినప్పుడు మొట్టమొదటిగానే ఇక్కడ సుప్రీంకోర్టు ఏం రాసిందో అనేది మొదటి మన మొదటి పారాగ్రాఫ్ లోనే చెప్పడం జరిగింది. ఇందులో ముఖ్యంగా Krishnamurthy versus Union of India, ఇది టూ థౌజండ్ వన్ లో ఒక జడ్జిమెంట్ వచ్చింది. దీని తర్వాత కిషన్ రావు గావ్లీ వర్సెస్ మహారాష్ట్ర, దీంట్లో రెండు వేల ఇరవై ఒకటిలో ఒక జడ్జ్మెంట్ ఇచ్చి సుప్రీంకోర్టు కొన్ని మార్గదర్శకాలు ఇచ్చింది, త్రీ టెస్టులు అని. ఈ త్రీ టెస్టులు కూడా ఇక్కడ రాష్ట్రంలో స్థానిక సంస్థలలో వెనుకబాటు వర్గాలకు ఏ విధంగా మనము రిజర్వేషన్ కల్పించాలనేసి దాంట్లో త్రీ టెస్టులు అనేది పెట్టింది. దాంట్లో ముఖ్యంగా ఏముందంటే యాభై శాతానికి మించరాదు అనేది ఆ త్రీ టెస్ట్ లో ముఖ్య సారాంశం. మరి గవర్నమెంట్ చిత్తశుద్ధి ఉంటే దీన్ని ఎందుకు పరిగణనలోకి తీసుకోవాలా? ఇది నా యొక్క ప్రధాన ప్రశ్న. యా.
ఎందుకు ఈ త్రీ టెస్ట్లనే ఇక్కడ పెట్టి దీనికి అనుగుణంగానే నడుచుకోమన్నారు అనేది కొంచెం నాకు కూడా అర్థం కాల. అందుగురించి ఒకసారి మేధావులని తోటి చర్చిస్తే నాకు ఒక ఆన్సర్ వస్తుంది. ఆన్సర్ ప్రకారంగా మరి దీని అర్థం ఏంటో నాకు తెలియదు. రెండోది ఏంటంటే ఈ కమిషన్ వేసినాక ప్లానింగ్ కమిషన్ కి కులగణన చేయమని చెప్పి ఇంకోటి చెప్పింది. ప్లానింగ్ కమిషన్ చేస్తుంది. ఈ ప్రత్యేక అధికారం ఉన్న ప్రత్యేక అథారిటీ, ప్రత్యేక కమిషన్ ద్వారా మన కులగణన జరగట్ల. ఈ ప్లానింగ్ కమిషన్ ద్వారా జరగడం మూలాన రేపు ఎన్నో లీగల్ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎవరికైతే ఇష్టం ఉండదో వాళ్ళు మళ్ళీ కోర్టులను ఆశ్రయించి మీరు, ఎందుకంటే ఈ ప్లానింగ్ కమిషన్ చేసే కులగణనని మీరు పరిగణలోకి తీసుకోండి అని మన ఈ ఒక ప్రత్యేక కమిషన్ కి చెప్పడం జరిగింది దీని ద్వారా. సో అలా చేయడం మూలాన కూడా కొన్ని ఇష్యూస్ వస్తాయని నేను అనుకుంటున్నా. దానికి కూడా నాకు ఇక్కడ వచ్చిన మేధావులు నివృత్తి చేయగలిగితే దాని మీద కూడా మనం ప్రభుత్వాన్ని మనం ఏ విధంగా వాళ్ళకు రిప్రజెంటేషన్ ఇవ్వాలా అనేది మనం తీసుకొని ముందుకెళ్లాలా. అలా ఇలా గవర్నమెంట్ కి చిత్తశుద్ధి ఉందా లేకపోతే ఒకటి యాక్టింగ్ చేస్తుండ్రా అనేది మనకు, అంటే ఈ ప్రెషర్ ని మనం ఇదే విధంగా ముందుకు తీసుకెళ్లి ఇప్పుడు నేను నాకు తెలిసి బహుశా రాష్ట్రం మొత్తంలో ఈ విధమైన ఒక ఎమ్మెల్యే దగ్గర మీటింగ్ జరగడం నాకు తెలిసి అయితే ఇదే ఫస్ట్. కాబట్టి మీ మేధావులు ఇటువంటిని ఏ విధంగా ఓవర్కమ్ చేయాలా అనేది నాకు సలహా ఇస్తే దానిపైన కూడా మరి ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ అంటున్నారు, దీన్ని రాయకుండా దీన్ని ఏ విధంగా అధిగమించాలా. మరి మరి ప్లానింగ్ కమిషన్ కేంద్రం చూస్తున్నాం వచ్చే సంవత్సరం జనగణన చేసే అవకాశం ఉంది. ఎందుకంటే ఇంతకుముందున్న ప్రభుత్వాలు ఈ జనగణన చేయకుండా ఇరవై ఐదు ఏండ్లు ఒక ఏదైతే పార్లమెంట్ లో ఒక చట్టం తీసుకొచ్చి ఇరవై ఐదేళ్లు పోస్ట్పోన్ చేసిండ్రో అది టూ థౌజండ్ లెవెన్ తర్వాత మళ్ళీ లెవెన్ సెన్సెస్ కి అది ముందైంది. సో లెవెన్ సెన్సెస్ డిక్లేర్ అయింది. దాని తర్వాత ఇప్పుడు ఇరవై ఐదులో మనకి ఈ అవకాశం వస్తుంది కాబట్టి దాంట్లో కూడా మన కులగణనని కూడా చేపట్టాలనేది ఒక మనము మన నియోజకవర్గం తరఫున మనం కూడా ఒక కేంద్రానికి ఒక లేఖ మనందరి నాయకత్వం సమిష్టి నాయకత్వంలో లేఖ ఇవ్వాలనేది నా యొక్క నా యొక్క విన్నపం. అదేవిధంగా ఎన్నో కమిషన్లు వేసిండ్రు, కాలేకర్ కమిషన్ వేసిండ్రు, అట్లా ఎన్నో ఆ కాలేకర్ కమిషన్ సిఫార్సులను కూడా చదవడం జరిగింది. తర్వాత ఇప్పుడు ఈ మధ్యలో మనం వింటున్నాం విమెన్ రిజర్వేషన్ ఇవ్వాలా, విమెన్ రిజర్వేషన్ ముప్పై మూడు పర్సెంట్ తీసుకురావాలా, మన మహిళలకు సముచిత ప్రాధాన్యం కల్పించాలనేసి అన్ని పార్టీల ఒక ఆలోచన ఉంది. దాంట్లో ప్రత్యేకంగా బీసీ మహిళలకు కూడా ఒక సబ్ అంటే ఏమంటారు సబ్ రిజర్వేషన్ కూడా కల్పించి సబ్ కోటా కల్పించి వాళ్ళకు కూడా ఒక అవకాశం కల్పించాల అనేది నా యొక్క ఈ యొక్క సందర్భంలో నేను చూస్తున్నా. ఎందుకంటే మహిళలకు ప్రాధాన్యం కలిగించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు మనమే ఇక్కడ చూస్తున్నాం ఎంతమంది మహిళలు ఉన్నారు. ఈ మహిళల శాతాన్ని మనం రాజకీయ పక్షంగా వాళ్ళని నిలబెడితే ఇంకా మనకు స్వచ్ఛమైన సుపరిపాలన అందుతుందనేసి నా యొక్క అభిప్రాయం. అదేవిధంగా మనకు ముఖ్యంగా ఈ యొక్క కేసెస్ నుంచి బయటపడాలంటే నేను నిన్న ఒక ఒక లీడర్ గారు కూడా ప్రసంగం విన్నాను. మన కాన్స్టిట్యూషన్ లో మళ్ళీ కాన్స్టిట్యూషన్ ని కూడా రెఫర్ చేయడం జరిగింది. మన కాన్స్టిట్యూషన్ లో ముఖ్యంగా బ్యాక్వర్డ్ క్లాసెస్ అని మెన్షన్ చేయబడింది. ఎక్కడ బ్యాక్వర్డ్ క్యాస్ట్ అని మెన్షన్ చేయలేకపోయింది వాళ్ళు. ఆ యొక్క అంటే కాన్స్టిట్యూషన్ దాని అమెండ్మెంట్ తీసుకొస్తే మనకు అప్పుడు దామాష పద్ధతి ప్రకారంగా మన రిజర్వేషన్స్ ని పెంపొందించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను ఇది ప్రత్యేకంగా అసెంబ్లీ సాక్షిగా దీన్ని ప్రశ్నించి ఒక తీర్మానం చేయించి దీన్ని కేంద్ర ప్రభుత్వానికి కూడా పంపించి ఆ యొక్క మన అమెండ్మెంట్ ని తీసుకురావాల్సిందిగా కేంద్రాన్ని కోరదామనేసి నా యొక్క అభిప్రాయంగా ఉందండి. అదేవిధంగా మీరు ఇంతకుముందు చెప్పిండ్రు యాభై రెండు పర్సెంట్. ఈ యాభై రెండు పర్సెంట్ ఎవరిచ్చిండ్రు అంటే మనకు మండల్ కమిషన్ అని కొన్ని సంవత్సరాల క్రితం వీళ్ళు అనేక రాష్ట్రాలు సర్వే చేసి అసలు బీసీల ఎంతమంది ఉన్నారు అనేది మండల్ కమిషన్ నివేదిక కూడా ఒకటి ఇవ్వడం జరిగింది. సరే, ఇది ఓకే, బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలా? మరి కొన్ని కులాలు కూడా నా దగ్గరకు వచ్చినాయి. వాళ్ళు అంటారు మాకు ఇంతవరకు కూడా మా యొక్క కులానికి రాజకీయ ప్రాధాన్యత సర్పంచ్ కాలేకపోయినాం, ఒక కౌన్సిలర్ కాలేకపోయినాం, ఒక మేయర్ కాలేకపోయినాం, ఎమ్మెల్యేల మాట ఇంకా దూరం పెట్టండి అనేసి. ఇప్పుడు మనం బీసీలను కూడా చూసుకుంటే బీసీలు మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్, మళ్ళీ ఎన్ మన డిఎన్టీ అంటే డీనోటిఫైడ్ ట్రైబ్స్ లో కూడా కొందరు బీసీలు ఉన్నారు. ముఖ్యంగా బైండ్లు మరియు మన వడ్డెర, వడ్డెర కూడా అందులో వస్తుంది కదా డిఎన్టీలో బీసీఏ గురించి అనట్లేదన్న, డిఎన్టీ డీనోటిఫైడ్ ట్రైబ్స్. మరి కొన్ని కులాలు ఇక్కడ రజక కులాలు ఉన్నాయి, వాళ్ళు మా అదేవిధంగా వడ్డెర కులం ఉంది, వాళ్ళని మమ్మల్ని ఎస్సీల ఎస్టీల పెట్టాలనే ఆ, ఇవి కూడా చాలా ప్రముఖంగా వినిపిస్తున్నాయి. కాబట్టి వీటిపైన కూడా మనం ఒక చర్చ తీసుకొస్తే చాలా బాగుంటుంది అనేసి నా యొక్క ఆలోచన. అదేవిధంగా ఇప్పుడు మనకు ఎడ్యుకేషన్ లో ఏబిసిడిఈ అనే వర్గీకరణ ఏ విధంగా అయితే జరిగిందో, ఉద్యోగ అవకాశాలలో ఏ విధంగా అయితే ఈ వర్గీకరణ ప్రకారంగా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తుందో, అదే విధంగా పొలిటికల్లో రిజర్వేషన్ తెచ్చినప్పుడు కూడా ఈ వర్గీకరణ ప్రకారంగా రిజర్వేషన్ ని కల్పించాల్సిందిగా, ఒకవేళ ఆ కులానికి సంబంధించి ఆ ఏరియాలో ఇప్పుడు మనం అన్నట్టు విశ్వబ్రాహ్మణుల నుంచో విశ్వకర్మల నుంచో ఇంకో రజకుల నుంచో ఒక పర్టికులర్ ఏరియా వాళ్ళకి రిజర్వ్ అయినా ఆ రిజర్వేషన్ అక్కడ వాళ్ళ రిప్రజెంటేషన్ ఎవరు చేయకపోతే మళ్ళీ అది జనరల్ బీసీలలో పోయే విధంగా ఈ యొక్క రిజర్వేషన్ పాలసీని కూడా తీసుకురావాలనేసి నా యొక్క కోరికగా, అంటే నా యొక్క అబ్జర్వేషన్స్, అంటే నేను ఏ ఇవన్నీ చాలా మందితో చర్చించి ఈ యొక్క సిచ్యువే అంటే వీటికి ఒక అవగాహన పెంపొందించుకోవడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మన మంజులక్క, మా భూములక్క వీళ్ళు కూడా చాలా సహకరించిండ్రు. అన్న ఇవన్నీ మీరు మాట్లాడితే చాలా బాగుంటది అనేసి కూడా వాళ్ళు చెప్ప చెప్పడం జరిగింది. ఇంకోటి, ఈ యొక్క కులగణనల ముఖ్యంగా డిఎన్టీకి సంబంధించి నలభై ఐదవ కాలంని ఈ మధ్య మళ్ళీ ఒక కొత్తగా పబ్లిష్ చేసిన దాన్ని కూడా తీసేయడం జరిగింది. అది ఎందుకు తీసేసిండ్రు? ఎందుకంటే మన దగ్గర కూడా డిఎన్టీ కులాలు కూడా కొన్ని ఉన్నాయి కాబట్టి వాటికి కూడా ప్రాపర్ గా రిప్రజెంటేషన్ చేయడం మనకు చాలా అవసరం. ఎందుకు చెప్తున్నా అంటే నాకు ఒక మన దగ్గర ఒక చిన్న రిపోర్ట్ నేను తెప్పించుకున్నా. మన malkajgiri యొక్క గొప్పతనం మీ అందరికి కూడా తెలియాలని ఇది చెప్తున్నా. ప్రతి ఒక్క కులానికి ఇక్కడ ఈక్వల్ రిప్రజెంటేషన్స్ ఉన్నాయి. అంటే ఎంతమంది రెడ్లు ఉన్నారో, ఎంతమంది బ్రాహ్మణులు ఉన్నారో, అంతమంది గౌడ్స్ ఉన్నారు, అంతమంది యాదవ్స్ ఉన్నారు, అంతమంది ముదిరాజులు ఉన్నారు, అంతమంది మున్నూరు కాపులు ఉన్నారు. అంటే సుమారు ముప్పై వేలు ముప్పై ఐదు వేల రేంజ్ లో ఒక పది పర్సెంట్ అటు ఇటుగా చాలా కులాలు మన malkajgiri ప్రాంతంలో ఉన్నాయి. ఇది కులాల కులాల వారీగా నాకు అప్పుడు నేను ఎలక్షన్స్ లో పోయినప్పుడు నాలుగున్నర లక్షలు ఓట్లకు సంబంధించి ఏ కులాలలో ఎంతెంత మంది ఉన్నారనే ఒక పేపర్ కూడా నేను సంపాదించుకోవడం జరిగింది. దాంట్లో మన గొప్పతనం ఏంటంటే malkajgiriలో అన్ని కులాలు సమప్రాధాన్యంతో ఉన్నాయి. అంటే వీళ్ళు ఎక్కువ వీళ్ళు తక్కువ అనేది కాకుండా ముప్పై, నేనంటే ఇక అన్ని చదవడం ఇష్టం లేదు, కొన్ని తక్కువ ఉండొచ్చు కొన్ని ఎక్కువ ఉండొచ్చు, కానీ యావరేజ్ గా ముప్పై నుంచి నలభై వేల మధ్యలో అన్ని కులాల ప్రాధాన్యత మన malkajgiri అంటే అన్ని నుంచి ఆ ఏరియాలో ఇప్పుడు మనం అన్నట్టు విశ్వబ్రాహ్మణుల నుంచో విశ్వకర్మల నుంచో ఇంకో రజకుల నుంచో ఒక పర్టికులర్ ఏరియా వాళ్ళకి రిజర్వ్ అయినా ఆ రిజర్వేషన్ అక్కడ వాళ్ళ రిప్రజెంటేషన్ ఎవరు చేయకపోతే మళ్ళీ అది జనరల్ బీసీలలో పోయే విధంగా ఈ యొక్క రిజర్వేషన్ పాలసీని కూడా తీసుకురావాలనేసి నా యొక్క కోరికగా, అంటే నా యొక్క అబ్జర్వేషన్స్, అంటే నేను ఏ ఇవన్నీ చాలా మందితో చర్చించి ఈ యొక్క సిచ్యువే అంటే వీటికి ఒక అవగాహన పెంపొందించుకోవడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మన మంజులక్క, మా భూములక్క వీళ్ళు కూడా చాలా సహకరించిండ్రు. అన్న ఇవన్నీ మీరు మాట్లాడితే చాలా బాగుంటది అనేసి కూడా వాళ్ళు చెప్ప చెప్పడం జరిగింది.
ఇంకోటి, ఈ యొక్క కులగణనల ముఖ్యంగా డిఎన్టీకి సంబంధించి నలభై ఐదవ కాలంని ఈ మధ్య మళ్ళీ ఒక కొత్తగా పబ్లిష్ చేసిన దాన్ని కూడా తీసేయడం జరిగింది. అది ఎందుకు తీసేసిండ్రు? ఎందుకంటే మన దగ్గర కూడా డిఎన్టీ కులాలు కూడా కొన్ని ఉన్నాయి కాబట్టి వాటికి కూడా ప్రాపర్ గా రిప్రజెంటేషన్ చేయడం మనకు చాలా అవసరం. ఎందుకు చెప్తున్నా అంటే, నాకు ఒక మన దగ్గర ఒక చిన్న రిపోర్ట్ నేను తెప్పించుకున్నా. మన malkajgiri యొక్క గొప్పతనం మీ అందరికి కూడా తెలియాలని ఇది చెప్తున్నా. ప్రతి ఒక్క కులానికి ఇక్కడ ఈక్వల్ రిప్రజెంటేషన్స్ ఉన్నాయి. అంటే ఎంతమంది రెడ్లు ఉన్నారు, ఎంతమంది బ్రాహ్మణులు ఉన్నారు, అంతమంది గౌడ్స్ ఉన్నారు, అంతమంది యాదవ్స్ ఉన్నారు, అంతమంది ముదిరాజులు ఉన్నారు, అంతమంది మున్నూరు కాపులు ఉన్నారు. అంటే సుమారు ముప్పై వేలు ముప్పై ఐదు వేల రేంజ్ లో ఒక పది పర్సెంట్ అటు ఇటుగా చాలా కులాలు మన malkajgiri ప్రాంతంలో ఉన్నాయి. ఇది కులాల కులాల వారీగా నాకప్పుడు నేను ఎలక్షన్స్ లో పోయినప్పుడు నాలుగున్నర లక్షలు ఓట్లకు సంబంధించి ఏ కులాలలో ఎంతెంత మంది ఉన్నారనే ఒక పేపర్ కూడా నేను సంపాదించుకోవడం జరిగింది. దాంట్లో మన గొప్పతనం ఏంటంటే malkajgiriలో అన్ని కులాలు సమప్రాధాన్యంతో ఉన్నాయి. అంటే వీళ్ళు ఎక్కువ వీళ్ళు తక్కువ అనేది కాకుండా ముప్పై, నేనంటే ఇక అన్ని చదవడం ఇష్టం లేదు, కొన్ని తక్కువ ఉండొచ్చు కొన్ని ఎక్కువ ఉండొచ్చు, కానీ యావరేజ్ గా ముప్పై నుంచి నలభై వేల మధ్యలో అన్ని కులాల ప్రాధాన్యత మన malkajgiri, అంటే అన్ని కులాల సమాహారం అంటున్నా, సమాహారం మన malkajgiri ప్రాంతం అని చెప్పుకోవడానికి నిజంగా నాకు చాలా గర్వకారణంగా ఉంది. అదేవిధంగా ఇది రిజర్వేషన్ల పరంగా చూస్తే, ఈ రిజర్వేషన్ల పరంగా చూసినప్పుడు ఈ విధమైన ఏది పొలిటికల్ రిజర్వేషన్లు కల్పించాల్సిన అవసరం ఉన్నప్పుడు ఈ యొక్క సమస్యలు మనం చూస్తున్నాం. అదే కాకుండా ఇవాళ మనము సెంట్రల్ గవర్నమెంట్ లో బీసీలకు సంబంధించి ఒక మినిస్ట్రీ లేదు. అక్కడ మనకి ఇక్కడ లోకల్ గా మన గవర్నమెంట్లలో బీసీలకు సంబంధించి ఒక మినిస్ట్రీ ఉంటది. మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రెండు ఇరవై వేల కోట్లని సబ్ ప్లాన్ లో పెట్టి, ఏదైతే S C sub plan S T sub plan ఉంటుందో ఆ విధంగా ఇరవై వేల కోట్లు పెట్టి బీసీలకు, ఎందుకంటే చాలా కుల వృత్తులు ఉంటాయి ఇందులో, ఈ కుల వృత్తులని బతికించుకోవాల్సిన అవసరం మనకు ఎంతైనా ఉంది. మనకి ఇవాళ కుమ్మర సంఘాన్ని తీసుకుంటే మన ఇవాళ చెరువుల పూడిక తీతలని ఒక శాస్త్రీయంగా తీయకపోవడం మూలాన మట్టి దొరకని పరిస్థితి మనకి ఇవాళ మనకు కనిపిస్తుంది. అదేవిధంగా వడ్డెర కులస్తులకు సంబంధించి వాళ్ళు చూస్తుంటే వాళ్ళు పనిచేసే కాలం ఒక పది నుంచి ఒక పదిహేను సంవత్సరాల లోపే, దాని తర్వాత వాళ్ళ బొక్కలు నడుములు అన్ని కూడా పోయి వాళ్ళ సమస్యలు. దీన్ని ఈ రెండు కులాల పైన, ఎందుకంటే నాకు చాలా విస్తృత అవగాహన ఉంది, సెస్ ద్వారా మన centre for economics and social studies ద్వారా నేను వాళ్లకు ప్రతి కులం ఈ రెండు కులాల మీద ఒక ఇరవై లక్షలు కట్టి మొత్తం తెలంగాణలో వాళ్ళ స్థితిగతులు ఏంటి, వాళ్ళ యొక్క రవీందర్ గారిని ఈ సందర్భంగా సో ఒక ఇరవై లక్షలు కట్టి అప్పుడు వాళ్ళ స్థితిగతుల పైన వాళ్ళు ఏ విధంగా విద్యా అవకాశాలు ఉన్నాయి, వాళ్ళ విద్యాపరంగా ఏ విధంగా చదువుకుంటున్నారు అనే స్టడీ చేసి మాజీ ముఖ్యమంత్రి అంటే అప్పుడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు జరుగుతుందని మనం అనుకుంటున్నాం. కానీ యూపీఎస్సీ పరీక్షలు ఉత్తీర్ణులైన బీసీల శాతం చూసుకుంటే ఏడు ఎనిమిది శాతానికి ఆ అవకాశాలు మనము నింపుకోలేని పరిస్థితిలో కూడా ఇవాళ ఉన్నాం. పెద్ద పెద్ద ఉన్నత విద్యా సంస్థల్లో ఏవైతే అవకాశాలు ఉన్నో దాంట్లో కూడా మన పిల్లలు చేరుకోలేకపోతున్నారు. కాబట్టి దానికి సంబంధించినవి కూడా మనము ఏ విధంగా వాళ్ళు బెనిఫిట్ అవుతారు అనే దాని మీద కూడా ఒక చర్చ పెట్టుకొని వీటి అన్నిటిపైన కూడా మనం ఇస్తే చాలా బాగుంటుందని చెప్పేసి నేను అనుకుంటున్నానన్నా. కాబట్టి ఏదైనా తప్పు మాట్లాడితే, నేను పార్టీలకు అతీతంగా మాట్లాడితే క్షమించాలా, ఎందుకంటే ఇది పార్టీల కోసం కాదు, మన యొక్క malkajgiri బీసీ గొంతుకగా నేను ఇది పార్లమెంట్ లో ఇది నా యొక్క రిపోర్ట్ గా నేను తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ యొక్క మీటింగ్ ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి పార్టీలకు అతీతంగా మీరు నాకు, ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మనకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తా అని మాట ఇచ్చి వాళ్ళే ప్రభుత్వంలో ఉన్నారు. అదేవిధంగా ఇరవై వేల కోట్ల రూపాయలను సబ్ ప్లాన్ లో కూడా పెడతామన్నారు. మనం చూస్తుంటాం కృష్ణయ్య లాంటి వాళ్ళు, మన పెద్ద మనుషులు అందరూ కూడా ఇలా బీసీ ఫీ రీయింబర్స్మెంట్ గురించి కూడా ఏ విధంగా మన పిల్లల గురించి కొట్లాడుతున్నారో మీరు చూస్తూనే ఉన్నారు. ఇవాళ ఒక్కొక్క కాలేజ్, మనం కాలేజీలను తిట్టుకుంటుండొచ్చు, మనం సర్టిఫికేట్ ఇవ్వకపోతే, కానీ ఒక్కొక్క కాలేజీకి సుమారు యాభై నుంచి అరవై కోట్ల రూపాయలు ఇవాళ ప్రభుత్వం బాకీ పడి ఉన్నది. జీతాలు ఇవ్వలేని పరిస్థితులలో ఇవాళ కాలేజీలు కూడా ఉన్నాయి. ప్రతి ఒక్కరు లోన్లు తెచ్చి మరి శాలరీలు ఇవ్వలేని పరిస్థితులలో కూడా కాలేజీలు నెట్టే వేయబడుతున్నాయి. కాబట్టి ఈ యొక్క సప్లాన్ని అమలు చేసి ఇరవై వేల కోట్లను కూడా వాళ్ళు వెంటనే విడుదల చేస్తే మన బీసీలకు చేతి వృత్తులకు కానీ ఈ ఫీ రీయింబర్స్మెంట్ల విషయాల్లో కానీ చాలా మేలు జరుగుతుందనేసి నేను భావిస్తున్నాను. ఇంకా ఇక్కడ ఇంతకుముందు మా జగదీష్ అన్న చెప్పినట్టు ఎవరైతే ప్రెసిడెంట్ ఉన్నారో వాళ్ళు రిప్రజెంటేషన్ ఇవ్వండి, మిగతా వాళ్ళు పేపర్ పైన ఉంటే మేము అవన్నీ కూడా క్రోడీకరించి రేపు బీసీ కమిషన్ గారి దగ్గరికి వెళ్ళి మన పెద్దల్ని కొందరిని కూడా తీసుకెళ్తాను. నాకు వీలు కాకపోతే పెద్దలను పంపించి అక్కడ ఆ యొక్క రిప్రజెంటేషన్ ని కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎవరికి అవకాశం రాలేదు అని అనుకోవద్దు. ఇక్కడ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు మాట్లాడలేకపోతే నాకు పేపర్, పెన్ను పేపర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మీరు దాని ప్రకారం కూడా నాకు రాసిచ్చినా నేను దాన్ని కూడా పెంపు.